Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకిచ్చారు. ఈ ఉదయకాలము లేదంటే ఒక నూతన దినము. ఈ నూతన దినము, ఈ దినమంతా ప్రభువారు మనకు కావలసినటువంటి ప్రతి అవసరత తీరుస్తూ ఆయన ఆలోచనిచ్చి మనం తీసుకునే ప్రతి విషయాలలో తన జ్ఞానం ఇచ్చి నడిపించాలని, ఆలోచన చెప్పి నడిపించాలని మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. రండి ప్రియాదాయ జన్మ, చిన్న ప్రార్థన చేసుకొని ఈ ఉదయకాల ధ్యానం కొరకు ముందుకెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు నీ పిల్లలు తీసుకునే నిర్ణయాలన్నింటిలో చక్కటి ఆలోచన ఇచ్చి నైనా అయా మీరే నడిపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియా దైవజన్మ, దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి తన వాక్కునిచ్చి తన వాక్కు ద్వారా మనందరినీ బలపరచాలని, తన వాక్యముతో మన హృదయాన్ని నింపాలని, తన పరిశుద్ధాత్మ జ్ఞానముతో మన తలంపులు నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రియా దైవజన్మ, ఈ ఉదయకాల ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని ఒక లేఖనం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము మొదటి వచనము, రెండో వచనం, మూడో వచనం చదువుకుందాం. మరియు యెహోవా దూత మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు సాతాను ఫిర్యా సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనపరిచెను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకును యెహోవా నిన్ను గద్దించును. ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివివలె అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతానుతో అనెను. యెహోషువ మాలిన్యము యెహోషువ మాలిన్య వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా దూత సముఖములో సముఖమున నిలబడి ఉండగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనతో చెప్పవలసినటువంటి విషయము ఏమిటి అని మనము జాగ్రత్తగా గమనిస్తే, ఈ లోకంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన పిల్లల మీద ఎప్పుడు నేరారోపణ చేయాలని, ఎప్పుడూ ఆ సాడీలు చెప్పాలని ఒక వ్యక్తి తహతహలాడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు, పరుగులు తీస్తున్నాడు అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకని అంటే, వాడు ఒకప్పుడు దేవుని దగ్గర ఉండి, దేవుని సింహాసనం దగ్గరుండి దేవుని పిల్లల మీద నేరారోపణ చేస్తూ వాడు కింద పడద్రోయబడ్డాడు. పడద్రోయబడిన తర్వాత ఇక్కడ మరి భూమి మీద వాడు సింహాసనాన్ని స్థాపించుకున్నాడు. ఆ సింహాసనాన్ని స్థా ఆ సింహాసనం స్థాపించుకున్న తర్వాత వాని సింహాసనం దగ్గర దేవుని పిల్లలైన మనము నివాసం చేయవలసి వస్తుంది. భూమి మీద బ్రతికినన్ని రోజులు సాతాను సింహాసనం భూమి మీద ఉంది, అక్కడ మనం నివాసం చేయాల్సి వస్తుంది. కాబట్టి మన మీద ఫిర్యాదు చేయటానికి వాడు కంకణం కట్టుకున్నాడు. అయితే వాడు చేసే ఫిర్యాదులు అబద్ధమైనవి కాదు. వాడు చేసే ఫిర్యాదులు, వాడు చేసే నేరములు మోసపూరితమైనవి కాదు. ఆ మోసపూరితమైన కాని ఫిర్యాదులు చేస్తూ ఉన్నాడు. అయితే ఎందుకు నేను ఇలాగ మాట్లాడుతున్నాను అంటే, మోసపూరితమైన ఫిర్యాదులు, అబద్ధ అబద్ధ ఆ ఫిర్యాది అబద్ధంగా మన మీద సాడీలు చెప్పాలి అంటే దేవుడు తెలియనివాడు కాదు వినటానికి. దేవుడికి అన్నీ తెలుసు. దేవుడు సర్వమెరిగినవాడు, దేవుడు సమస్తమెరిగిన దేవుడు. దేవుడు దేవునికి ఆ ఆ సమస్తము తెలుసు. కాబట్టి దేవుని దగ్గర అబద్ధాలు చెప్పడానికి వానికి వీలు కుదరదు. వాడు చెప్పే కొన్ని నిజాలే. ఆ నిజాలు ఏమిటంటే మరి ఆ నిజాలు ఏమిటంటే కుటుంబాలను కూల్చే నిజాలు, లేదంటే ఆ సత్యాన్ని అబద్ధముగా మార్చడానికి చేసే నిజాలు. చూడండి, మామూలుగా మనం ఏమనుకుంటామంటే, ఏదైనా ఎదుటి వ్యక్తి తొట్టిపాటుతో ఒక తప్పు చేశాడు, తొట్టిల్లాడు, ఆ తప్పు మనం పబ్లిక్గా చెబితే ఆ కుటుంబంలో లాస్ వస్తుంది, ఆ కుటుంబంలో నష్టం వస్తుంది, ఆ కుటుంబంలో ఇబ్బందులు వస్తాయి అని ఆ కుటుంబాన్ని కట్టడానికి, ఆ కుటుంబాన్ని బాగు చేయటానికి కొన్ని తప్పిదములు మనం ఏం చేస్తామంటే వాటిని మరుగు చేస్తాము, దాచిపెడతాము. వాడేం చేస్తాడంటే, అది ఎట్ట కుదురుద్ది, కుదరదు కుదరదు, ఇది తప్పు కదా, ఇది నువ్వు చేసావు కదా అని దేవుని దగ్గర ఇదిగో నీ కుమారుడు పలాని చోట తొట్టిల్లాడు, నీ కుమార్తె పలాని చోట తొట్టిల్లింది, నీ నీ కుమారుడు నీ కుమార్తె ఇలాగా మరి నీకు వ్యతిరేకంగా తప్పు చేశాడు అని వాడేం చేస్తాడంటే దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళి పబ్లిక్ చేయటానికి వాడు ఇష్టపడుతుంటాడు. అది వాడు మోపే నేరాలు. కాబట్టి దేవుని పిల్లలు, దైవభక్తులు చేయవలసిన పని ఏమిటంటే చాలా జాగ్రత్తగా వాడికి చోటు ఇవ్వకుండా, కాలు జారకుండా, తొట్టుపాటు జరగకుండా ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి నివాసం చేయవలసినటువంటి విషయం ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోషువ చాలా భక్తిపరుడు. యెహోషువ దేవునికి భయపడే వ్యక్తి. యెహోషువ దేవుని సేవకుడు. కానీ తన ప్రయాణంలో, తన జీవన శైలిలో ప్రయాణం చేస్తున్నప్పుడు యెహోషువ ఎక్కడ తొట్రిల్లుతాడు, యెహోషువ ఎక్కడ అబద్ధమాడతాడు, యెహోషువ ఎవరికి కొమ్ము కాస్తున్నాడు, యెహోషువ ఏం చేస్తున్నాడు అని యెహోషువ నీతిగా ప్రయాణం చేసినటువంటి ఆ ప్రయాణంలో జరిగినటువంటి తప్పులు వెతికి దేవునికి చెప్పటానికి వాడు కంకణం కట్టుకున్నాడు. అందుకే సాతాను ఫిర్యాది అని ఇక్కడ రాయబడినటువంటి లేఖనము. కాబట్టి దైవజనాంగమా, మనము చేయవలసిన పని ఏమిటంటే సాతాను చేసే ఫిర్యాదికి ఎట్టి పరిస్థితుల్లో మనం చోటు ఇవ్వకూడదు. మనం చాలాసార్లు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, కుటుంబాలు కట్టాలని మనం చూస్తాము, వాడు కుటుంబాలు కూల్చాలని చూస్తాడు. కాపరాలను కట్టాలని చూస్తాం మనము, కాపరాలను కూలదోయాలని వాడు చూస్తాడు. అంటే ఎవరు ఎక్కడ తొట్టిల్లుతారా దాన్ని తీసుకొచ్చి పెద్ద చేసి పబ్లిక్ చేసి అందరికీ నేరారోపణ చేయాలని వాడు కంకణం కట్టుకున్నాడు. అయితే మనం చేయవలసింది ఏంటో తెలుసా? మన దేవుడు మనతో ఉన్నాడు, మన దేవునికి సాక్షులు మనము. కాబట్టి ప్రతి క్షణము ఎక్కడ ఏ పరిస్థితిలో ఎటువంటి స్థితిలో కూడా దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేయకూడదు అని మనము భయభక్తులు కలిగి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని రాజ్యాన్ని కట్టాలి. ప్రకటన గ్రంథములు కూడా ఆ మాట మనకు కనబడుతుంటుంది. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పదో వచనంలో మనకు కనబడుద్ది. వాడు ఏం చేశాడో చూడండి. ప్రకటన గ్రంథం తీయండి, పన్నెండో అధ్యాయం పదో వచనంలో ఏమి రాయబడిందంటే, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. ఇప్పుడు అధికారము క్రీస్తుదైంది.
ఎక్కడ? పరలోకంలో. ఇప్పుడు భూమి మీద పడద్రోయబడ్డాడు. భూమి మీద తన భక్తుల మీద నేరాలు మోపటానికి, తన భక్తులను నిందితులుగా చేయటానికి, తన భక్తులను ఏమండి ఆ పనికి రాకుండా వారిగా చేయటానికి, దేవునికి భక్తులకు తగువ పెట్టడానికి వాడు నేరము మోపుతున్నాడు. వాడు అదే పనిలో ఉన్నాడు, వాడు తిరుగుతున్నాడు. ఎవరిని మృంగుదుమా? పేతురు పత్రిక పేతురు పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా ఎవరిని మృంగుదుమా అని వాడు తిరుగుతున్నాడు, కాచుకొని ఉన్నాడు. కాబట్టి సాతాను మన మీద నిందలు మోపటానికి తహతహలాడుతున్నాడు. మనమేం చేయాలి తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని రాజ్యం కట్టడానికి మనం ముందుకెళ్ళాలి. దేవుని రాజ్యం కట్టే బిడ్డలు మనం, దేవుని రాజ్యాన్ని స్థాపించే బిడ్డలు, నీతిని స్థాపించే బిడ్డలము, నీతిమంతులము. కాబట్టి ప్రియాదైవ జనమా, ఈ నీతిమంతుడైన యెహోషువ మీద ఫిర్యాదు చేయటానికి సాతాను కంకణం కట్టుకున్నాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు చూస్తే మూడో వచనములు, యెహోషువ మాలిన్య వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా, దూత దూత దగ్గర నిలిచిన్న వారిని పిలిచి ఇతడు మాలిన్యము తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించి ఉన్నానని అని సెలవిచ్చెను. దేవుడు ప్రశస్తమైన వస్త్రముతో అలంకరించి తన సేవ చేయటానికి, తన రాజ్యం కట్టడానికి నిన్ను నన్ను వాడుకుంటున్నాడు. కాబట్టి వాడి ఫిర్యాదులు తప్పు కాదు, కానీ వాడి ఫిర్యాదులు మన బలహ బలహీనతల మీద దాడి చేస్తున్నాడు. వాడు అబద్ధాలు చెప్పిన దేవుడు నమ్మడు, ఎందుకంటే సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి. నా ప్రియా దైవజనమా, ఇప్పుడు మనమేం చేయాలంటే ఎటువంటి మాలిన్యం ఉన్నా దాన్ని ప్రభు దగ్గరకు తీసుకెళ్ళి, చూడయా ఇది నేను కావాలని చేసింది కాదు, ఎక్కడో పొరపాటు జరిగింది అని చెబితే నీకు ప్రశస్తమైన వస్త్రములు ధరి ధరించి నిన్ను వాడుకోవటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ మనం చేయవలసింది ఏంటంటే పూర్తిగా యెహోషువ, యాజకుడైన యెహోషువ ఆనుకున్నట్లు దేవుని మీద ఆనుకొని ముందుకెళ్తే దేవుడు నిన్ను నన్ను బహుబలంగా వాడుకోబోతున్నాడు. ఆయన సాధనంగా వాడుకోబోతున్నాడు. ఆ బహుశక్తివంతుడిగా ఉండబోతున్నావు. ఆయన రాజ్యం కట్టడానికి నీవు కావాలి, నేను కావాలి, మనం కావాలి. ప్రియదైవజనమా, ఈ ఉదయకాలము దేవుని మాటలు వింటున్నటువంటి నీవు సన్నద్ధుడివి కా. ఏదో నాకు అంటిందని భయపడక, కాలు జారిందని భయపడక, నేరాలు మోపుతున్నాడు వాడు, ఇదిగో నేను నేరస్తున్నా అని లొంగిపోక, అది పటాపంచలుగా తెగిపోద్ది. ప్రభు సముఖంలో నిలబడితని నిలబడు, దేవుని మహిమను చూస్తావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత పొందమని యేసు నామంలో ప్రభువా, ఇదిగో ఈ దినమంతా నీ బిడ్డల చుట్టూ మీ సన్నిధి కాపుదలుంచి ఆలోచనిచ్చి, చక్కటి ఆలోచనిచ్చి నడిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.